Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి 2 రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. మార్గశిర మాసం డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మేషరాశి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదము. ముఖ్యంగా మేషరాశి యొక్క సంచారం చూసినట్టయితే వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషాన్ని, అట్లానే కుజుడు కర్కటక రాశిలో సంచారం చతుర్థ స్థానం ముందు వక్రగతి సూచన ఉంది. అట్లానే కన్యలో 6వ స్థానం షష్ఠ స్థానంలో కేతు సంచారము, అష్టమ స్థానంలో రవి బుధులు సంచారము, అట్లానే దశమ స్థానంలో శుక్ర సంచారము, ఏకాదశంలో శని, ద్వాదశంలో రాహు. ఇటువంటి మేషరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా గురువు వక్ర స్థితి అయి జన్మస్థంగా ఉండడం వల్ల మానసికమైనటువంటి ఆందోళనలు, అట్లానే తెలియని అకారణమైనటువంటి విరోధాలు ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే సంపాదన పరంగా చూస్తే ధనాదాయం కొంతగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వచ్చే ఆదాయం కూడా కొంతవరకు ఆగి మళ్ళీ తర్వాత పునఃపుంజుకునే అవకాశం ఉంటుంది. కర్కాటకంలో కుజుడి యొక్క సంచారం వక్రగమనం వల్ల ఇప్పటివరకు మిమ్మల్ని దూరంగా పెట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని దగ్గర తీసుకొని వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందుకోవటము, ప్రజ్ఞాపాఠవాలు, అట్లాగే మిమ్మల్ని సహకరించేవారు కానీ మీరు ఎవరికైనా సహకరించేటువంటి స్థితిలో కానీ చాలా మంచిగా గోచరిస్తుంది. కాబట్టి ఈ కుజుడు అనుకూలంగానే ఉన్నాడు మీ రాష్ట్రాధిపతి. అట్లాగే చూసుకున్నట్టయితే కేతు ఆరులో సంచారం వల్ల సజ్జన సాంగత్యము, పురాణ కాలక్షేపము, అట్లానే మనకు ఎటువంటివి కూడా సమస్యగా ఉండేటువంటి ఏవైతే కొన్ని సమస్యలు ఉంటాయో ఆ జటిలమైన సమస్యలు కొంతవరకు లాభసాటిగా మారే అవకాశం ఉంటుంది. అట్లాగే రవి అష్టమ స్థాన సంచారం వల్ల పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. అట్లానే సమయానికి వేళ తప్పిన భోజనంలాగా ఆ విధంగా వేళను అనుకూలంగా మార్చుకోవడం అనేది చేసుకునే ప్రయత్నం చేయండి. భోజనానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. అట్లానే విందులు, వినోదాలు, బంధువులు, ప్రేమికులు ఈ విధంగా అత్యద్భుతంగా ఉన్నాయి. ముద్రణాధికారంలో ఉండేటువంటి మీడియా రంగం వాళ్ళు కానీ, అట్లానే సినీ ప్రముఖులు కానీ, చదరంగం లాంటి క్రీడాకారులు కానీ అత్యద్భుతంగా రాణింపొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసం అద్భుతంగా గోచరిస్తుంది క్రీడాకారులకి. అట్లానే శుక్రుడు 10వ స్థానంలో ఉండటం వల్ల కొంతవరకు రావాల్సినటువంటి డబ్బులు కష్టపడినా కొంతవరకు ఆగే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేసినా కూడా ఎంతవరకు అంతవరకే వస్తుంది. కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తుంది. కాబట్టి శుక్రుడు దశమ స్థానంలో సంచారం వల్ల మీరు 100% కష్టపడిన కృషి కొంతవరకు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి గురించి మీరు ఆలోచన చేయకుండా తర్వాత అయ్యే దాని గురించి ఆలోచన చేసి నెక్స్ట్ ప్రాధాన్యంగా తీసుకొని మళ్ళీ కూడా కృషి చేయటం అనేది అలవర్చుకునే అవకాశం ఎక్కువగా చేసుకోండి. అట్లానే శని ఏకాదశంలో ఉండటం వల్ల మీ దీర్ఘకాలిక సమస్యలు కానీ, దీర్ఘకాలికంగా ఆగిపోయినటువంటి ఏదైనా నూతన గృహప్రవేశ, గృహారంభ విషయాల్లో కానీ, వివాహాది కార్యక్రమాల్లో కానీ ఒక అడుగు ముందేయటం అనేది జరుగుతుంది. కాబట్టి వాటిని మీరు మళ్ళీ పునఃపరిశీలన చేసుకొని వంటి కార్యక్రమాలను కూడా మళ్ళీ మొదలుపెట్టుకునే అవకాశం ఉండొచ్చు. ఈ విధంగా శని కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు ఏకాదశంలో. కానీ 12లో రాహు వల్ల తరచుగా ప్రయాణాలు చేయటం, తరచుగా ప్రయాణాలు చేసినా పని కాకపోవటం అనేది కొంత ఇబ్బందిగా గోచరిస్తుంది. ఈ 12లో రాహు ద్వాదశ స్థితిలో ఉన్నాడు కాబట్టి కొంత రాహు వీరికి ప్రతికూలంగా గోచరిస్తున్నాడు. ముఖ్యంగా ఈ రాహువు, గురువు ఈ ఇద్దరికి కూడా ముఖ్యంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఉద్యోగం కోసం కానీ, ఉద్యోగం ఉండి రెండంతలుగా ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు విశేషంగా ఈ యొక్క గురువుకి రాహుకి జపహోమాదులు కానీ అభిషేకాదులు కానీ చేసుకోవటం అనేది మంచిది. తద్వారా దానమైనా పర్వాలేదు. ఈ విధంగా రాహు యొక్క స్థితిని మార్చుకోవడానికి ఇంటి దగ్గర ఉన్నటువంటి గ్రామదేవతను కానీ లేదా ఇంట్లో కానీ ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేసుకుంటూ కుంకుమార్చన చేసుకోవటం, గురువు జన్మస్థాన సంజ గురు చరిత్ర పారాయణం చేయటం వల్ల అకారణమైనటువంటి విరోధాలు కానీ ప్రశాంతంగా ఆలోచన చేసి తద్వారా పరిష్కారం, సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మేషరాశి స్త్రీ పురుషాదులు ఇద్దరికీ కూడా చాలా మటుకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి ఒక 2-3 గ్రహాలు ప్రతికూలంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క రెండు గ్రహాలు ప్రత్యేకంగా దీర్ఘకాలిక గ్రహాలు అయినటువంటి రాహు గురువుకి అత్యధికంగా పూజాధికాలు దానాలు చేయటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి. వీళ్ళు సందర్శించేటువంటి దేవాలయం మాసమంతా కూడా ముఖ్యంగా నాగరాజును అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయటము, అట్లానే మనకు రాబోయేటువంటి మార్గశిర మాసంలో ఉండే పర్వదినాల్లో కూడా మంచిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటము, అట్లానే గురువులు భావనగా ఉండేటువంటి గురువుల్ని దర్శనం చేసుకోవటం, క్షేత్ర దర్శనం చేయటం వల్ల మంచి కలిగే అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులేని రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకు రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాఠవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.